జై శ్రీమన్నారాయణ. సీతమ్మ లంకానగరంలో ఉందని నీకెలా తెలుసయ్యా అని అడిగారు వానరులు. నా రెక్కలు పోయిన తరువాత నేను కదలలేని స్థితిలో ఉన్నప్పుడు అసలే మా పక్షులకు ఆకలి ఎక్కువ. నాకు ఆకలి తీర్చుటకు సుపార్శ్వుడు అనే నా కుమారుడు వెళ్ళి ఆహారం తీసుకువస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆహారం కోసమని వెళ్ళిన నా కుమారుడు సాయంత్రం అయిపోయిన తర్వాత వట్టి చేతులతోటి వచ్చాడు. ఏరా అని నేను కోపపడితే వాడు చెప్పాడు, నాయన, నేను ఆహారం తీసుకుని వద్దామని జంతువులన్నీ సంచరించే మార్గంలో ఉన్నాను. కానీ ఒక నల్లటి శరీరం కలిగిన వాడు బంగారు రేఖ వర్ణం కలిగిన స్త్రీని బలవంతంగా తీసుకుని వెళ్ళిపోతున్నాడు. నేను వాని దగ్గర దారికి అడ్డంగా ఉన్నాను. తప్పుకొమ్మనమని అన్నాడు. తప్పుకొన్నాను నేను. వాడు దక్షిణ దిక్కుకు వెళ్ళిపోయాడు అని చెప్పాడు.